సురలు దానవులు సాగరము మర్ధింపగా మొనసి వీపున కొండ మోసినావు. బలి చక్రవర్తి సంభ్రమము నొందెడునట్లు కరుణతో ద్వారంబు కాచినావు. ఘనమునీశ్వరుడైన గౌతము భార్యను నేర్పుతో కాపాడ నేర్చినావు. జంభారిసుతుడైన సవ్యసాచి రథంబు నయసారథివియౌచు నడిపినావు. వనజపత్రాక్ష నీ భక్తవరులయందు నెనరుగల బాంధవుడవయ్య నీలవర్ణ. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు మంథర పర్వతాన్ని కూర్మావతారముతో మోశావు. బలిచక్రవర్తి సంతోషపడునట్లు అతనికి మోక్షం ప్రసాదించావు. గొప్ప మునీశ్వరుడైన గౌతముడి భార్య అహల్యను కాపాడినావు. అర్జునుడి రథానికి నీతిపరుడైన సారథిగా ఉన్నావు. పద్మపత్రాల వంటి కనులు గలవాడా, భక్తులపై మిక్కిలి ప్రేమ కలవాడివి నీవు అంటూ శ్రీహరి చరితలను ప్రస్తుతిస్తాడు శేషప్ప.